శ్రీ మట్టా వీరబాబు గౌడ్ గారి అధ్యక్షన బీసీ పెద్దలు నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు రావులపాలెంలో ఏర్పాటు చేసిన బీసీ ఆత్మీయ సమావేశానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మహిళా మూర్తులకు, యువతకు, నా ఆత్మీయులకు, బంధుమిత్రులకు అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 3 రోజుల పర్యటన భాగంగా ఈరోజు రావులపాలెం విచ్చేసి ఇంతమంది పెద్దలను, మేధావులను, ఆత్మీయులను కలిసే అవకాశం కల్పించిన పెద్దలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత దశాబ్దాల కాలం నుండి మనం కాంగ్రెస్ party పరిపాలన చూసాము, తెలుగుదేశం party పరిపాలన చూసాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ party పరిపాలన చూసాము. ఇంకా ముఖ్యమంత్రులుగా తీసుకుంటే ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో, నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో, మరి చెన్నారెడ్డి గారి నాయకత్వంలో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి నాయకత్వంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా చాలా మంది ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరంగా తీసుకుంటే రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి ఈ రోజు వరకు రాష్ట్రం నిజంగా అభివృద్ధి దిశగా వెళ్తోందా? నిజంగా రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి జరుగుతోందా? రైతులకు మంచి జరుగుతోందా? యువతకు మంచి జరుగుతోందా? నూటికి 80-85% పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల అభివృద్ధి ఏమాత్రం ఉంది అనేది ఈ రోజు మనం బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం చూస్తున్నాము, ఇప్పటికి ఇంతకు ముందు వరకు పెద్దలందరూ మాట్లాడిన విధంగా ఏ party అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడి నాయకత్వంలో ప్రభుత్వము నడిపించినా వీళ్ళ ప్రధాన ఎజెండా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయాలి, రాష్ట్ర సంపదను దోపిడీ చేయాలి, భూములను దోపిడీ చేయాలి, వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించి కార్పొరేట్ సంస్థల పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి పూర్తిగా వ్యవసాయాన్ని భ్రష్టు పట్టించి రైతులను రోడ్ల మీదకి తీసుకొని వచ్చే కార్యక్రమం చేయాలి. నిరుద్యోగులను, యువతను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేసే ఈ పార్టీలు, ఈ నాయకులు యువతను పూర్తిగా సర్వనాశనం చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో కాదు దేశం మొత్తం మీద కూడా అత్యధిక నిరుద్యోగ శాతం ఉన్న రాష్ట్రంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది అంటే దానికి కారణం ఇప్పటి వరకు పరిపాలించిన నాయకులు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మహిళా సాధికారత గురించి, మహిళల అభివృద్ధి గురించి, మహిళలకు సంబంధించిన రక్షణ గురించి అనేక రకాలుగా వాగ్దానాలు చెప్పే ఈ నాయకులు, ప్రభుత్వాలు, చట్టాలు చెప్తున్నాము, పథకాలు తీసుకొస్తున్నామని చెప్పుకుంటున్న ఈ ప్రభుత్వాలు, పార్టీలు, నాయకులు ఈరోజు రాష్ట్రంలో మహిళలు కనీసం స్వేచ్ఛగా బయట తిరగలేని దుస్థితిలో ఉన్నారంటే వీళ్ళందరూ కూడా సిగ్గుపడాల్సిన అంశము. ఇక ప్రధానంగా ఈరోజు నూటికి 80% పైగా ఉన్న బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలను మేము అభివృద్ధి చేస్తాము, మాకు బీసీలే ముఖ్యము, మా పార్టీలు బీసీల పార్టీలు, మాకు వెన్నెముక బీసీలు, మమ్మల్ని నడిపించేది బీసీలు అని చెప్పుకునే ఈ నాయకులు, పార్టీలు అధికారంలోకి రావడానికి బీసీలను అడ్డం పెట్టుకొని, బీసీ ఓటు బ్యాంకును అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి చెయ్యకపోగా పూర్తిగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క party బీసీల అభివృద్ధి కోసం కానీ, విద్య పరంగా కానీ, ఉద్యోగాల పరంగా కావచ్చు, ప్రమోషన్ల పరంగా కావచ్చు, రిజర్వేషన్ల పరంగా కావచ్చు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఏ ఒక్క party, ఏ ఒక్క నాయకుడు ముందుకు రాలేదనే విషయాన్ని మనం అందరం కూడా గమనించాలి. వీళ్లకు మన ఓట్లు కావాలి, మనం ముందుండి వీళ్ళను నడిపించాలి. వీళ్ళ కుటిల రాజకీయాలకు, కుట్ర రాజకీయాలకు బీసీలు బలవ్వాలి, బీసీ నాయకులు బలవ్వాలి, బీసీ సామాజిక వర్గం బలవ్వాలి, దళితులు బలవ్వాలి. కానీ అభివృద్ధి విషయంలో కావచ్చు, అధికారం విషయంలో కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు, పూర్తిగా అణగదొక్కే కార్యక్రమమే చేస్తున్నారు. గతంలో ఉన్న కాంగ్రెస్ party కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ party కావచ్చు, ఏ party అయినా ఒకే విధానాన్ని అవలంబిస్తోంది. 1983లో తెలుగుదేశం party ఆవిర్భావానికి ముందు బీసీలు అనేక కష్టాలు పడుతున్నారు, బీసీలను ఉద్ధరించడానికే నేను ముందుకొచ్చాను, పార్టీని స్థాపించానని చెప్పి ఆనాడు ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే, అధికారంలోకి వచ్చిన కొత్తలో ఈ రాష్ట్రంలో 100కి 50-55% పైగా ఉన్న బీసీలను అభివృద్ధి చెందాలంటే, బీసీలు అన్ని రకాలుగా ముందుకు రావాలంటే ఎలాంటి కార్యక్రమాలు చెయ్యాలి అని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు మురళీధరన్ అనే ఒక కమిషన్ని ఏర్పాటు చేస్తే బీసీల సమస్యల పైన, బీసీల హక్కుల పైన, రిజర్వేషన్ల పైన, అభివృద్ధి పైన ఈ మురళీధరన్ కమిషను ఆనాడు పూర్తి స్థాయిలో చర్చించి ఈ రాష్ట్రంలో ఉన్న బీసీల అభివృద్ధి చెందాలంటే బీసీలకు 44% విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలి. స్థానిక సంస్థల్లో కావచ్చు, రాజకీయ అంశాల్లో కావచ్చు, వాళ్ళకి ఏ విధంగా అయితే దళితులకు రిజర్వేషన్లు ఉందో అదే విధంగా బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి 1984లో రిపోర్ట్ ఇస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు దశాబ్దాల కాలం పాటు తెలుగుదేశం party అధికారాన్ని అనుభవించింది. కానీ ఆనాడు ఎన్టీ రామారావు గారు కానీ, ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కానీ కనీసము ఆ కమిషన్కి సంబంధించిన నివేదికను బహిరంగపరచలేని స్థితిలో ఉన్నారంటే వీళ్లకు చిత్తశుద్ధి ఎంత ఉందో, బీసీల పైన ప్రేమ ఎంత ఉందో మనం తెలుసుకోవచ్చు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అదే విధానాన్ని అవలంబించారు. బీసీలను అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాలుగా అణగదొక్కే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ప్రస్తుత ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి వరకు బీసీలంటే ఒక వర్గము, బీసీలంటే అందరూ ఒకటిగా ఉన్నారనే ఒక కుట్ర పన్ని బీసీలను విచ్ఛిన్నం చేయడానికి కులాల వారీగా విడదీసి, వర్గాల వారీగా విడదీసి, ఉపకులాల వారీగా విడదీసి వాళ్ళకి బీసీ కార్పొరేషన్, బీసీ పథకాలని గతంలో ఉన్న వ్యవస్థనంతటినీ కూడా నాశనం చేసి కులాల వారీగా కార్పొరేషన్లు అని చెప్పి తీసుకొని వచ్చి మనల్లో మనల్ని విడగొట్టే ప్రయత్నానికి కుట్ర పన్నిన నీచమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, బీసీల ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు మనం అందరం గుర్తించాలి. ఈరోజు గత 5 సంవత్సరాల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అరాచకాలు చేశారు, దోపిడీ చేశారు, బీసీలను మిగిలిన అన్ని వర్గాలను అణగదొక్కారని చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు బీసీలను మేము ఉద్ధరిస్తాము, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మళ్ళీ గత సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చిన chandrababu నాయుడు గారి ప్రభుత్వము ఇచ్చిన ఏ ఒక్క హామీని నిలబెట్టకపోగా chandrababu నాయుడు గారి ప్రభుత్వము ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో ఈ రాష్ట్రంలో బీసీల పైన దాడులు జరుగుతున్నాయి, బీసీల పైన హత్యలు జరుగుతున్నాయి, అణచివేతకు గురవుతున్నారు. మేము అధికారంలోకి వస్తే బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొస్తామని చెప్పి ఊరు ఊరు వీళ్ళు ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చి బీసీలను నమ్మించి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 13 నెలల సమయం అయిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు బీసీ రక్షణ చట్టం గురించి కనీసం ప్రస్తావన కూడా చేయని బీసీల ద్రోహి chandrababu నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈరోజు ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, party రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాయకుడు ఉన్నారు. కానీ వీళ్ళెవ్వరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, chandrababu నాయుడు గారు బీసీ రక్షణ చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి ఇచ్చిన హామీని వాళ్ళ నాయకుడిని నిలదీసే దమ్ము లేక, ధైర్యం లేక బానిసల్లాగా ఈరోజు chandrababu నాయుడు కాళ్ళ దగ్గర కూర్చొని పొగిడే కార్యక్రమం చేస్తున్నారంటే నిజంగా సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నిజంగా తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకు సిగ్గు శరముంటే, బీసీల అభివృద్ధికి సంబంధించి మీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయకుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని నిలదీయండి. బీసీ రక్షణ చట్టాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పి, నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. వీళ్ళందరూ ఎందుకు నిలదీయాలంటే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి తప్పుడు హామీలు ఇవ్వడము, వెన్నుపోటు పడవడము వెన్నతో పెట్టిన విద్య కాబట్టే బీసీ రక్షణ చట్టాన్ని తీసుకురావాలనే చిత్తశుద్ధి లేదు కాబట్టి వీళ్ళు తేలుగుట్టిన దొంగల్లాగా ఈరోజు గమ్ముకున్నారు తప్ప మరొకటి కాదు అనే అంశాన్ని ఈరోజు మనం అందరం గుర్తించాలి. నిజంగా బీసీలకు రక్షణ చట్టాన్ని తీసుకొని వస్తే ఏం జరుగుతుందో chandrababu నాయుడు గారికి తెలుసు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాల కాలం నుండి ఈ రెండు పార్టీలు, ఈ ఇద్దరు నాయకులు బీసీలను అణగదొక్కడానికి ప్రధానంగా ఉపయోగించే అస్త్రం ఏదైనా ఉంది అంటే రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, వ్యాపారాల పరంగా కావచ్చు, ఏ బీసీ నాయకుడైనా ముందుకొస్తే అతన్ని అణగదొక్కడానికి మొట్టమొదటిసారిగా చేసే ప్రయోగం ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు. దళిత సోదరులను ముందుకు పెట్టి వాళ్ళు మనకు మనకు విభేదాలు సృష్టించి ఈరోజు రాష్ట్రంలో గత 25 సంవత్సరాల్లో పెట్టిన తప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో సుమారు 80% పైగా బీసీ నాయకులపైన ఉన్నాయి, బీసీ సోదరులపైన ఉన్నాయి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళపైన ఉన్నాయి. మరి నిజంగా బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తే ఈ విధంగా ఉన్న చట్టాలను, దళితులకు రక్షణ కల్పిస్తున్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలను మరి ఎవరి మీద పెట్టాలి? chandrababu నాయుడు గారి సామాజిక వర్గం వాళ్ళ మీద పెట్టాలా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం మీద పెట్టాలా? నిజంగా వాళ్ళ మీద పెడితే ఏం జరుగుతుందో chandrababu నాయుడు గారికి తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. కాబట్టి ఈ రోజు తోడు దొంగల్లాగా దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నట్టు అధికార మార్పిడితో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది అంతటికి మార్పు రావాలంటే ఎక్కడో ఒక చోట తిరుగుబాటు మొదలవ్వాలి. ఈ దోపిడీ పార్టీలకు అంతం పలికి ఒక ప్రజా రాజకీయ వ్యవస్థ రావాలి. ఈ రోజు రాష్ట్రంలో రైతులకు మంచి జరగాలన్నా, యువతకు మంచి జరగాలన్నా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలతో పాటు ఈ రెండు పార్టీల వల్ల అన్యాయానికి గురవుతున్న అన్ని వర్గాలకు మంచి జరగాలంటే అది రాజకీయ ప్రత్యామ్నాయం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. దానికోసం ఆవిర్భవించిన పార్టీనే BharathaChaitanyaYuvajanaParty అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తూ, ఈ రోజు మనం తరతరాలుగా చూస్తున్నాము, మన తాతల దగ్గర నుండి తండ్రుల దగ్గర నుండి మనము వరకు ఈ నాయకులకు పార్టీలకు సేవ చేసి వీళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయడానికి అవకాశం ఇచ్చాము. ఈ రోజు నుండి మనందరం కూడా ఆలోచించుకోవాలి, మనలో మార్పు రావాలి. భవిష్యత్తు తరాల కోసము, ఈ రాష్ట్రంలో రైతులకు మంచి జరగడం కోసము, యువతకు, మహిళలకు, ప్రతి వర్గానికి, బహుజనులకు అందరికీ మంచి జరగాలంటే రాజకీయ మార్పు కావాలి. రాజకీయంగా ఈ రెండు దోపిడీ పార్టీలకు అంతం పలికినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి బీసీ యువజన పార్టీ, BharathaChaitanyaYuvajanaParty తొందరలో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాము. ఈ రెండు పార్టీల ద్వారా అన్యాయానికి గురైన అన్ని వర్గాల ప్రజలతో మమేకమై పార్టీని పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పే దిశగా, ఒక సరికొత్త చరిత్ర రాసే దిశగా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ఒక మంచి భవిష్యత్తు దిశగా ఈ రాష్ట్రానికి అభివృద్ధి దిశగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నెల 23వ తేదీన విజయవాడలో జరిగే party ఆవిర్భావ దినోత్సవంలో పార్టీకి సంబంధించిన నిర్మాణానికి సంబంధించి party సిద్ధాంత పత్రం ఆవిష్కరణ, అదేవిధంగా party ఎలాంటి విధానాలను అవలంబిస్తోందో, ఈ పార్టీలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన ఏ విధంగా పోరాటం అనే దానిపైన పూర్తి స్థాయిలో చర్చించి తొందరలోనే bcyparty భరోసా యాత్ర అనే యాత్రతో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి ఈ రెండు పార్టీల యొక్క దోపిడీని అరికట్టే దిశగా ప్రయాణం కొనసాగిస్తామని, ఆ ప్రయాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని, మనందరం కూడా కలిసి ఈ ప్రయాణంలో ముందుకెళ్ళినట్టయితే భావితరాల భవిష్యత్తు బాగుంటుంది, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, బహుజనులు అభివృద్ధి చెందుతారు, మహిళలు, యువత, రైతులకందరికీ మంచి జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై పూలే, జై bcyparty. Thank you.